మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. విష్ణుపురి కాలనీలో సహాయక చర్యల్లో అధికారులు, పాలకవర్గాల నిర్లక్ష్యానికి నిరసనగా పీర్జాదిగూడ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి వరద నీళ్లలో కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. విష్ణుపురి కాలనీ, భవానీనగర్, మారుతీనగర్, విహారికా కాలనీ, కాకతీయ నగర్లో ఇళ్లలోకి వరద నీరు చేరింది. ప్రజల కష్టాలను తీర్చడంలో విఫలమైన స్థానిక కార్పొరేటర్లు, మేయర్ తక్షణమే తమ పదవులకు రాజీనామా చేయాలని తుంగతుర్తి రవి డిమాండ్ చేశారు.
మన కేటీఆర్ కానీ కానీ కానివ్వండి, ప్రతిసారి వస్తున్నారు. ఏదో మేము నూట పది కోట్ల ప్రాజెక్టు ఇస్తున్నాము, మళ్ళీసారి వరద నీరు అన్నది రాదు అనేసి చెప్పడము, ఇనాగ్రేషన్ చేయడము, తూతు మంత్రంలాగా అక్కడ ఫోటోలు దిగేసి పోవడం తప్పితే అక్కడ చేసింది ఇంతవరకు లేదు. కరోనా ఒకటో దఫా, రెండో దఫా, మూడో దఫా లాగానే వరదలు కూడా ఒకటోసారి, రెండోసారి, ఇప్పుడు మూడోసారి కూడా వచ్చినాయి. ఇప్పటి వరకు పాలకవర్గం కానీ గవర్నమెంట్ కానీ చేసింది మాత్రం ఏమీ లేదు. మీరు మొత్తం మా ఎమ్మటి రండి, మీరు పీర్జాదిగూడ ఏ పరిస్థితిలో ఉన్నదో మీరు మీరు కళ్ళు విప్పి చూస్తే కానీ మీకు తెలుస్తుంది. ఇప్పటికైనా పాలకవర్గులారా, గవర్నమెంట్ ఆఫీసర్లారా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజల ప్రాణాలు కాపాడాలనేసి మేము ప్రజల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ఏ కాలనీ ఎఫెక్ట్ పడ్డదని ఇక్కడ?
ఒకటో డివిజన్ నుంచి రెండో డివిజన్, పదిహేనో డివిజన్, ఇవన్నీ డివిజన్లు పదహారు, పదిహేడు, ఐదు మెయిన్ ఎఫెక్టెడ్ ఏరియా ఇదంతా. వర్షం తగ్గగానే పాలకులు, ఆఫీసర్లు వస్తున్నారు, ఫోటోలు దిగుతున్నారు, జేసీబీలు జేసీబీలు ఎమ్మటి తిరుగుతున్నారు, వెళ్తున్నారు.